నువ్వు త్రూ అవుట్ ఇండియా కొట్టు నా పేరు అరే అదే చూపిస్తున్నావు కదా

కాకపోతే ఉండాలి చెప్తా నేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తాను కదా సెల్ లో చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పను తర్వాత డిఎం గారికి చూపించినా నేను మాట్లాడతా మాట్లాడతా ముందు మాట్లాడతా గానీ ఐడి ఒకటే కదా ఐడి ఎందుకు ప్రాబ్లం దగ్గర ఉండాలి దగ్గర ఉండాలి నీ దగ్గర ఉండాలి సెల్